నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
జూలై మాసం, ఆషాఢ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రజెంట్ జూలై మాసం వీళ్ళకి బాగానే ఉంది. నాలుగవ ఇంట్లో శుక్రుడు, ఏడవ ఇంట్లో కుజుడు విత్ కేతువు, ఆరవ ఇంట్లో సూర్యుడు బుధుడు. ఒకటి జాబ్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఆరవ ఇంట్లో బుధుడు వచ్చాడు కాబట్టి, సూర్యుడు వచ్చాడు కాబట్టి సాఫ్ట్వేర్ జాబు, గవర్నమెంట్ జాబుకి బాగా ఫేవర్ ఉంది. నాలుగో ఇంట్లో శుక్రుడు, ఫ్యామిలీలో చాలా హార్మోనీ ఉంటుంది. మీ పెళ్లి సంబంధాల గురించి మాట్లాడతారు. ఏడవ ఇంట్లో కుజుడు కేతువు, ఆడవాళ్ళందరికీ వాళ్ళ జీవితంలో ఒక అబ్బాయి రాబోతున్నాడు. చాలాసార్లు మనం తమ్నేల్లో చూస్తాం, మీ జీవితంలో స్త్రీ రాబోతుంది అని. ఈసారి తమ్నేల్ ఎలా ఉంటుందంటే, మీ జీవితంలో ఒక అబ్బాయి రాబోతున్నాడు, ఒక పురుషుడు రాబోతున్నాడు, పుణ్య పురుషుడు రాబోతున్నాడు. సో చూసుకుంటే ఆడవాళ్ళకే బాగుంది కుంభరాశి వాళ్ళకి ఈసారి, మగవాళ్ళకంటే. మగవాళ్ళకి కూడా బాగుంది, ఆడవాళ్ళకి చాలా బాగుంది. సో కుంభం, కుంభం అంటే చాలా గట్టిగా కొడతారు, కుంభస్థలాన్ని కొడతారు. సో మనం ఇంకొంచెం డెప్త్లో మాట్లాడదాం. లగ్జరీ ఎక్స్పీరియన్సింగ్ ఎట్ హోమ్, ఇంట్లో సుఖపడతారు. జొమాటోలో ఫుడ్ ఆర్డర్ చేస్తారు, బట్టలు కూడా ఆన్లైన్ ఆర్డర్ చేస్తారు. ఇంట్లో కొత్త బట్టలు వేసుకుంటారు. కొంతమంది గమనించండి, మీరు బట్టలు కొనుక్కుంటారు, ఇంట్లో వేసుకుంటారు, అద్దంలో చూసుకుంటారు, సెల్ఫీ పెడతారు, ఇన్స్టాగ్రామ్లో చూపిస్తారు. ఈ రోజుల్లో ఇప్పుడు మనము మొత్తం డిజిటల్ మీడియా కదా, బయటికి వెళ్ళి అందరికి చూపించగలుగుతామా? అదే డిజిటల్ మీడియాలో పెడితే అందరు చూస్తారు. సో ఇంట్లో కొత్త బట్టలు కొనుక్కోవడం ఆన్లైన్లో, మళ్ళీ అవి ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, ఆ లైక్స్, ఆ comments. So self harmony, internal satisfaction ఇది ఎక్కువ ఉంటుంది. తర్వాత నేమ్ అండ్ ఫేమ్, పేరు రాబోతుంది. ఆటోమేటిక్ మీరు రీల్స్ క్రియేట్ చేస్తారు, రీల్స్ పెడతారు, పోస్టులు పెడతారు, పేరు వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య అందరూ ఇన్ఫ్లుయెన్సర్సే కదా, సో మంచి పేరు వస్తుంది మీకు డిజిటల్ మీడియాలో కుంభరాశి వాళ్ళకి. కుంభరాశి అంటేనే డిజిటల్ మీడియాలో ఎక్కువ ఉంటారు వీళ్ళు. బేసిక్గా చాలామంది డిజిటల్ మీడియాలో ఉంటారు. మీరు డిజిటల్ మీడియాలో ఉన్నా లేకపోయినా, సాఫ్ట్వేర్ డాక్టర్ రంగంలో ఉన్న సోషల్ మీడియా వైపు వీళ్ళకి ఒక విపరీతమైన ఒక స్టాండ్ ఉంటుంది, ఒక మక్కువ ఉంటుంది దాని వైపు. సో సోషల్ మీడియా, బట్టలు, పబ్లిక్ నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటారు. కొంచెం రీల్స్లో వ్యూస్ వస్తాయి, పోస్ట్లకి లైక్లు వస్తాయి. సో కొంచెం హ్యాపీగా ఉంటారు. తర్వాత ఎంతో కాలం నుంచి కష్టపడుతున్నారు చాలామంది జాబ్ తెచ్చుకుందామని. వాళ్ళకి ఆ జాబ్ అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూస్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతాయి వీళ్ళకి. సో ఇంటర్వ్యూ క్రాక్ చేయాలి, కానీ క్రాక్ చేయాలంటే ఎక్కడో దైవ ఆరాధన ఉండాలి. కాబట్టి వీళ్ళు అమ్మవారి నామం స్మరించాలి. రాధా రాధా రాధా. కుదిరితే బంజారా హిల్స్లో నీలోఫర్ కెఫే వెనకాల హరే కృష్ణ హరే రామ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రండి, చాలా బాగుంటుంది. లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న రాధాకృష్ణ గుడికి వెళ్ళి రండి. అమ్మ నామం స్మరిస్తూ ఉండాలి. జాబ్ వచ్చే పర్సంటేజ్ కొంచెం పెరుగుతుంది. ఇప్పుడు సత్కర్మలు ఉంటే తొందరగా పనులు అవుతాయి, జాబులు తొందరగా వస్తాయి. ఎవరికైతే కొంచెం మైలం ఉంటుందో, చెడు కర్మలు ఉంటాయి, వాళ్ళు కొంచెం కష్టపడాల్సి వస్తుంది, కొంచెం ఎక్కువ కష్టపడాలి. అలాంటప్పుడు నామస్మరణ చేస్తే ఈ చెడు కర్మలు అనేవి మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. సో జాబ్ అనేది తొందరగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎలానో యోగం ఉంది, జాబ్ వచ్చే యోగం ఉంది, మంచి యోగం ఉంది కుంభరాశి వాళ్ళకి. సో నామస్మరణ చేయాలి. ఏ నామస్మరణ చేస్తే బాగుంటుంది? రాధా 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 రాధా. నేను చెప్పిన హరే కృష్ణ హరే రామ టెంపుల్కి వెళ్ళండి, కూర్చోండి అక్కడ ఒక one two three hours spend చేయండి, రెండు మూడు గంటలు అక్కడ కూర్చోండి, నామస్మరణ చేయండి, రాధా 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 అని నామస్మరణ చేస్తే ఆ ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే అక్కడ వెళ్ళి ఆ నామస్మరణ చేయడం వేరు, మన ఇంట్లో నామస్మరణ చేయడం కూడా మంచిది. ఎప్పుడో ఒకసారి ఆ గుడికి వెళ్ళి నామస్మరణ చేస్తే ఇంకా బాగుంటుంది. సో వెళ్ళండి, తూచా తప్పకుండా సిన్సియర్గా చేయండి. ఎట్లా అంటే ఇప్పుడు చాలా మంది నామస్మరణ ఎలా చేస్తారంటే ఊరికే కూర్చొని ఇలా పడి ఉంటారు, అలా నామస్మరణ చేస్తారు. రాధా సీరియస్గా కూర్చున్నామా, లేకపోతే ఇట్లా ఇట్లున్నామా, లేకపోతే ఒక మాలతో రాధా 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 రాధా. కుదిరితే ఇంకా డివోషనల్ ఆ బట్టలు కూడా కొంచెం మంచిగా మన ఇండియన్ క్లోత్స్ ఉంటాయి కదా, ఆ కుర్తా సారీ అలాంటి బట్టలు వేసుకెళ్ళండి. ఏ బట్టలు వేసుకున్నా డిఫరెన్స్ ఏం లేదు, కానీ ఆ స్పిరిచువల్ బట్టలు వేసుకొని ఆ టెంపుల్ లోపలికి వెళ్తే ఆ వైబ్ వేరుంటది. మనం చూస్తూ ఉంటాం. మీరు చూడండి, స్పిరిచువల్ కూడా ఇస్కాన్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఒక డ్రెస్సింగ్ ఫాలో అవుతారు. మన జీవితంలో ప్రతిదీ ఎఫెక్ట్ అవుతుంది. డ్రెస్సింగ్ కావచ్చు, ఒక మాల కావచ్చు, ఒక ఉంగరం కావచ్చు, ప్రతిదీ యాడ్ చేస్తూ ఉంటుంది. మీ ఇష్టం, నమ్మితే నమ్మండి. కొంచెం వైట్ కలరు, లేకపోతే ఎల్లో కలరు, కాషాయం కలరు, ఇట్లా పాజిటివ్ కొంచెం పీస్ని స్ప్రెడ్ చేసే కలర్స్ ఉంటాయి. అలాంటి కలర్స్ వేసుకొని టెంపుల్కి వెళ్ళి నామస్మరణ చేయండి, బాగుంటుంది. కొంచెం ఛాన్సెస్ కనిపిస్తున్నాయి జాబ్ వచ్చేవి, నాకు మంచి జాబ్.
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు వారికి?
శుభకార్యాల గురించి చెప్తాను. ఏడవ ఇంట్లో కుజుడు కేతు ఉన్నారు కాబట్టి మంచి శుభకార్యాలు జరుగుతాయి, పాజిటివ్ శుభకార్యాలు జరుగుతాయి. ఎలా ఉందంటే మంచి, కొందరికి బాగా నెగిటివ్ కూడా కనిపిస్తుంది, కొందరికి ఫుల్ నెగిటివ్, కొందరికి ఫుల్ పాజిటివ్. ఏది ఈ శుభకార్యాల విషయాల్లో పాజిటివ్ ఏంటంటే, పాజిటివ్ జరిగే వాళ్ళకి పెళ్లి సంబంధాలు ఫిక్స్ అయిపోతాయి, ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు అవి జరుగుతాయి. కొంతమందికి ఏంటంటే డైవర్స్లు అయిపోతాయి, సత్యనారాయణ వ్రతాల్లో మొత్తం ఫెయిల్ అయిపోతుంది. అంటే పాజిటివ్ వైపు పాజిటివ్ వెళ్తుంది, నెగిటివ్ వైపు నెగిటివ్ వెళ్తుంది, మీ మీ చెడు కర్మలు బట్టి. కానీ అన్ని పాజిటివ్గా వెళ్ళాలంటే మనం నామస్మరణ చేసుకోవాలి. కాబట్టి నేను చెప్పినట్టు త్రీ ఫోర్ అవర్స్ అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే నెగిటివ్ పాజిటివ్ అయిపోదు, కానీ నెగిటివ్ కాస్త కొంచెం డ్యామేజ్ కంట్రోల్ అయ్యి ఒక లైన్లోకి వస్తుంది. అంటే తట్టుకోగలిగే అంత నెగిటివ్ జరుగుతుంది. తట్టుకోలేనంత నెగిటివ్ వస్తే ఇంకా ట్రాజెడీ జరిగితే మనిషి తట్టుకోలేడు కదా. సో నామస్మరణ చేయండి. Whatever may happen in life, ఏ రాశి వాడికైనా ఎవరికైనా జీవితంలో ఏది జరిగినా జరగకపోయినా నామస్మరణ చేస్తూ ఉండాలి. దేవుడు ఆశ్రయం తీసుకోవాలి. నేను చెప్పిన నామస్మరణ చేయండి. రాధా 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 అమ్మవారిని నమ్మండి చాలు. మంచి చెడు జీవితంలో ఒక భాగం, పెద్ద సీరియస్గా తీసుకోకూడదు దేన్ని. మన జీవితంలో కూడా మనం ఎవరితో తిరగాలంటే నెగిటివ్ అండ్ పాజిటివ్ అయినా ఏదైనా చాలా నార్మల్గా తీసుకొని చాలా హ్యాపీగా కొంతమంది ఉంటారు, ఏది జరిగినా ఎక్సెప్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళతో తిరగాలి ఎప్పుడైనా, చాలా స్ట్రెంగ్త్ వస్తుంది మనకు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు కుంభరాశి కాబట్టి, శనికి సంబంధించిన రాశి కాబట్టి శివాలయానికి వెళ్ళాలి. వీళ్ళు బేసిక్ శివాలయానికి వెళ్ళాలి.
అండ్ గురుగారు వీళ్ళు ఏళ్ళనాటి శని చివరి దశలో ఉన్నారు కాబట్టి శనికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది.
అదే ఇప్పుడు శనికి సంబంధించిన రాశి మీరు ఏళ్ళనాటి అంటారు. నువ్వుల లడ్లు శివాలయం దగ్గర పనిచేయండి.
ఓకే.
చాలామంది నువ్వులు తీసుకోరు కాబట్టి మనము ఏం చేయాలంటే శనికి సంబంధించిన రాశి కాబట్టి బ్లూ కలర్ ఐటమ్స్ ఏమైనా డొనేట్ చేయొచ్చు. మీరు కావాలంటే నువ్వుల లడ్డూలు ఇచ్చినా తీసుకుంటారు, లేదంటే బ్లూ బ్లూ కలర్ ఐటమ్స్ ఏమైనా డొనేట్ చేయొచ్చు మీరు, బాగానే ఉంటుంది. బ్లూ కలర్ పెన్ను అట్లా ఏమైనా పేదవాళ్ళకి బ్లూ కలర్ షర్టు అట్లా అలా డొనేట్ చేసినా చాలా బాగుంటుంది. సో ఆల్ ఓవర్ కుంభరాశి వాళ్ళు ఆస్ట్రాలజీని బాగా నమ్ముతారు కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, God is greater than everything. Spirituality, దేవుడు. పది మందికి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి, పాజిటివ్గా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. దేవుడి దయ ఉంటే చాలు, దేవుడు ఆశ్రయం తీసుకోండి, దేవుడిని నమ్మండి చాలు, ఎవ్రీథింగ్ will be fine. మీరు తప్పు మార్గంలో వెళ్ళినా మీకు సక్సెస్ వస్తుంది దేవుడు ఆశ్రయం తీసుకుంటే. మీరు నెగిటివ్గా ఉన్నారనుకోండి, తప్పు సరైన మార్గంలో వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
సో ఓవరాల్గా జూలై మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మంచి దిశానిర్దేశం చేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.